శివాలయంలో కాకాని పూజిత ప్రత్యేక పూజలు. మా నాన్న తప్పు చేయడు, మా కార్యకర్తలను తప్పు చేయనివ్వడు. పొదలకూరు శ్రీ వినాయక మరియు రామలింగేశ్వర స్వామి దేవాలయంలో బుధవారం మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి కుమార్తె కాకాని పూజిత ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయ అర్చకులు వినాయకుడికి, శివయ్యకి, కామాక్షమ్మకి పూజలు నిర్వహించి ఆశీర్వాదం అందజేశారు. ఈ సందర్భంగా పొదలకూరు మండల వైసీపీ నాయకులు కాకాని పూజితకి ఘన స్వాగతం పలికారు. అనంతరం కాకాని రమణారెడ్డి విగ్రహానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. ఆమె మాట్లాడుతూ పొదలకూరు శివాలయం నందు దర్శించుకోవడం చాలా సంతోషంగా ఉందన్నారు. అదేవిధంగా మా నాన్న తప్పు చేయడు, మా కార్యకర్తలను కూడా తప్పు చేయనివ్వడు. న్యాయస్థానం మీద మాకు నమ్మకం ఉంది, దానిని గౌరవిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు చంద్రశేఖర్ రెడ్డి, లక్ష్మీ కళ్యాణి, షేక్ అంజాద్ బాషా, కోనం బ్రహ్మయ్య, హేమంత్ కుమార్, వేణుగోపాల్ రెడ్డి, రావుల ఇంద్రసేన గౌడ్, నీలి పెంచలయ్య, వెంకీ తదితరులు పాల్గొన్నారు.
రాజన్న రా. వాళ్ళకి అవకాశం ఏంటి వాళ్ళు తీస్తారు.
అలాంటి
నాగేశ్వరన్న
రెడ్డి గారు.
కలిసిన వాళ్ళు పక్కన రండి. దావాసు రండి, రారెడ్డి రండి.
కుర్చీలు తీసేయండి బాయ్, కుర్చీలు తీసేయండిలే.
వెనక్కి రా బాబు, వెనక్కి రా, వైపు రావడం వెనక్కి రా.
దేవతాభ్యో నమః. యావచ్చక్తిస్థానమావాహనాయ పూజాం చ కరిష్యే. గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పతః ఆనశృణ్వన్ నోతిభిः సేధసాదనం శ్రీమహాగణాధిపతయే నమః. ధ్యాయామి ఆవాహయామి ఆసనం సమర్పయామి హస్తయోః అర్ఘ్యం సమర్పయామి పాదయోః పాద్యం నారికేళస్నానం ఆపోహిష్ఠమయో భువః స్నానభూతే దధాతు నామహేరణాయ శ్రీరామస్యముహూర్తః తస్య వాజీకరः వస్తీరవోర్ణः వస్త్రం సమర్పయామి రుద్రాసువర్ణాన్య అభిచంద్ర వర్తమానో హిరణ్యాన్ దేవ సోమ
సోదరు.
కొద్దిగా సైడ్ జరుపుకోయా,
మీరు కూడా
సైడ్కి రండి.
ఆయుష్యమగ్నిహం ప్రతిమంచ శ్రీ గంధాన్ ధారయామి నాట్యరాజనే సర్వాద్భుతనే హృదయశ్వరండరీకాక్షప్రశక్రాయ మే అలంకరణార్థాయ మే పుష్పాణి పూజ. లంబోదరాయ నమః, వికటాయ నమః, విఘ్నరాజాయ నమః, ధూమ కేతవే నమో, గణాధ్యక్షాయ నమః, బాలచంద్రాయ నమః, గజాననాయ నమః, వక్రతుండాయ నమః, శూర్పకర్ణాయ నమః, హేరంభాయ నమో, స్కందః పూర్వజాయ నమః. ఓం పూర్ణం దదాతు యజమానః ఆయుస్తేజో దదాతి సామ్రాజ్యం భోజ్యం స్వరాజ్యం వైరాగ్యం పారమేశ్వరం రాజ్యం రాజ్యాధివాధిపత్యం ఈశాత్ సార్వభౌమా ఏకరాజకీం ఆనందకర్పూర నీరాజనం సమర్పయామి. నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. శ్రీపాదపద్మపత్రధ్వజ సర్వవ్యాధి నివారణం సమస్తపాపక్షయకరం శ్రీ.
పక్కన దొల్ల.
అంటే ఒకరొకరు పరిచయం చేసేసుకుంటే మనం మనం తీసుకుని వచ్చిన వాళ్ళని పరిచయం చేయండి. ఫలానా ఫలానా అంటే అర్థమైపోతుంది.
ఇది మొదటిసారి కాదు.
పొదలకూరు మండలం రావడం, అందరినీ కలవడం. కానీ బహుశా కలలో కూడా మేమెవరూ ఊహించుకోలేనటువంటి సంఘటన జరిగింది. నాన్న జైలుకి వెళ్తారని గ్రామరీతిలో కూడా ఎవరు అనుకోని ఉండరండి. ఎందుకంటే ఎవరైనా కానీ ఇప్పుడు ఈ ప్రభుత్వం కక్షపూరితంగా మనుషుల్ని జైలు పంపిస్తుందన్న రోజు కూడా నాన్న జైలుకి వెళ్తారని ఎవరూ అనుకోలేదు. ఎందుకంటే ఎవరైనా తప్పు చేసి ఉంటే, ఏదైనా పొరపాటు జరుగుతుంటే, మన వల్ల ఏదైనా తప్పు జరుగుతుంటే మన నాయకుడు జైలుకి వెళ్ళాలి. అదే మా నాయకుడు కాకాని గోవర్ధన్ రెడ్డి ఆయన తప్పు చేయలేదు. ఆయన మమ్మల్ని ఎవరిని కూడా తప్పు చేయలేదు. ఒకవేళ పొరపాటుని ఎవరైనా పొరపాటు చేస్తుంటే ఆపారు. ఇది ఇది మంచి మార్గం అని మమ్మల్ని అందరినీ కూడా ఆయన ఆయన పార్టీ మంచి మార్గంలోనే నడిపించారు. కాబట్టి ఏ రకమైన కక్ష కానీ, ఏ రకమైనటువంటి కుళ్ళు కుతంత్రాలు కానీ లేకుండా రాజకీయం చేశారు. అట్లాంటి మనిషిని ఏ ఏ ఆధారంతో అరెస్ట్ చేస్తారు, ఏముందని ఆయన అరెస్ట్ చేయడానికైనా మేము గట్టిగా నమ్మం. కానీ ఈరోజు ఏమీ ఆధారాలు లేవు, ఏం అసలు కేసే లేదు. అక్కడ కేసులు వేశారు, వరుసగా నాలుగు పీటీ వారెంట్లు వేశారండి నాన్న. ఇప్పటికీ నాలుగు కేసులు అయ్యాయి, మూడు పీటీ వారెంట్లు అయ్యాయి. ఏంటని ఇది? ఇంకోటి కూడా రెడీ అవుతుంది, దాని తర్వాత ఇంకోటి కూడా రెడీ అవుతుంది. జైల్లో పెట్టలేరు. మామూలుగా న్యాయంగా ఎత్తుకుంటే ఆయన్ని జైల్లో ఎవరూ పెట్టలేరు. కాబట్టి ఏం చేస్తాం, పుకార్లు పెడతాం, అట్టా ఇట్టా మాట్లాడతాం, అవే నిజమని జనాలు నమ్మించే ప్రయత్నం చేస్తాం. దాని మీద ఒక నిరాధారమైన కేసు పెడతాం, ఆ కేసు ఆధారంగా పీటీ వారెంట్ వేస్తాం, ఇంకొన్ని రోజులు కస్టడీ అడుగుతాం. ఆయన ఏమన్నా దొంగ, నక్సలేటా? ఇన్నిన్ని కేసులు రావడానికి ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టారు, ఇంకో రకమైన కేసులు పెట్టారు. ఎవ్వడు జిల్లా మొత్తంలో ఒక్కడు కూడా ఈ కేసులు నమ్మట్లేదు. కానీ అందరికీ తెలిసినా, మేము అన్యాయంగా కేసులు పెట్టామని తెలిసినా మాకు అధికారం ఉంది, మేము విచ్చలవిడిగా మా అధికారాన్ని, అధికారులు ఏంటి, మీ చేతిలో అధికారం ఉంది కాబట్టి మీరు ఇష్టం వచ్చినట్టు చేస్తున్నారు. రేపు అధికారం అనేది మారుతుందండి, ఎప్పుడు ఒక దగ్గర ఉండదు. అప్పుడు మీరేం సమాధానం చెప్తారు దీనికి? ఈరోజు సరే కాకాని గోవర్ధన్ రెడ్డి గారు మీద మీకు కక్ష ఉంది, ఆయన తీసుకెళ్లి జైల్లో పెట్టారు పెట్టారు కదా. ఆయనతో పాటు నిలబడే వాళ్ళని కూడా ఎందుకని ఇబ్బంది పెట్టాలని అనుకుంటున్నారు? ఏం వాళ్ళు భార్యా బిడ్డలు లేరా? వాళ్ళకి పెళ్ళాం పిల్లలు ఉండరా అండి? ఈరోజు ఎంతమందిని ఇబ్బంది పెడుతున్నారు. వాళ్ళకంటూ పాపం వాళ్ళ కుటుంబ సభ్యులు ఏమనుకోవాలి, వాళ్ళ భార్యా పిల్లలు ఏమవ్వాలి? ఎంతెంతమంది మీద అనవసరమైన కేసులు పెట్టి వాళ్ళని కూడా ఇరికిచ్చి వాళ్ళని కూడా జైల్లో వేస్తే ఇంకేం మనుషులు బ్రతకొద్దా? ఏం వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు అని అంటే వాళ్ళని జైల్లో వేయాలా? వాళ్ళు కూడా సగటు మనుషులే మీలాగా, గుర్తుంచుకొని పనిచేయాలి మనం. ఈరోజు మా ఆప్తులైనటువంటి ఎంతమంది మీద కేసులు పెట్టి వాళ్ళు ఇబ్బంది పెట్టి నేను వేయాలనుకుంటే కాకాని గోవర్ధన్ రెడ్డి మీద వేయండి, నేనున్నా, నన్ను తీసుకెళ్ళండి జైలుకి, ఏముంది, నా నాన్న వెనకాల నేను వస్తాను. వీళ్ళందరూ మా ప్రజలు, వీళ్ళు మమ్మల్ని నమ్ముకొని ఉన్నారు, వీళ్ళ కోసం మేము ఎంత దూరమైనా వస్తాం, మేమైనా వస్తాం జైలుకి, పర్వాలేదు. వాళ్ళని ఇబ్బంది పెట్టదు, అది తప్పు. కాబట్టి మేము కోరుకునేది ఏంటంటే, నేను ఈ రోజుకైనా నేను వస్తున్నాను, తీసుకుని వెళ్ళిపోతానంటే తీసుకెళ్ళిపోండి, ఇబ్బంది ఏం లేదు. కాకపోతే మా కోసం పనిచేసే వాళ్ళు కానీ, మా ఆప్తులు కానీ, మా దగ్గర వాళ్ళు కానీ వదిలిపెట్టండి, వాళ్ళదేం తప్పు ఉంది, వాళ్ళనైనా వదిలిపెట్టండి అని మేము we are requesting అనుకోండి. వాళ్ళ కోసం మేము ఏమైనా చేయడానికి సిద్ధంగా ఉన్నాం. కాబట్టి ఇక పైన ఇటువంటి ధోరణి ఆపి మీ పనులు మీరు సవ్య ఎప్పుడు చెప్తున్నాను, మీ పనులు మీరు సవ్యంగా చేస్తే చాలు ప్రజలకి మిమ్మల్ని ఆదరించడానికి. ఇటువంటి పనులను ఎవరు హర్షించరండి, ప్రజలు కూడా హర్షించరు. అందుకని ఇటువంటి కుళ్ళు కుతంత్రమైన రాజకీయాలు ఆపేసి మీ పనులు మీరు సవ్యంగా చేసుకుంటే బాగుంటుంది.
Pragathi real estate Gudur. Real estate రంగంలో పది సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి. అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. Kadiveti Chandrasekhar nine seven zero five four zero four seven two seven, Penchalaiah nine two four seven one four six five zero five, Prasad nine five seven three seven double three one zero seven.